ప్రతి ఏటా అంతర్జాతీయ స్థాయిలో నాసా సంస్థలు పాఠశాల విద్యార్థులకు ప్రపంచవ్యాప్తంగా ప్రాజెక్టులను తయారు చేయటకు ఒక వేదికను పొందుపరుస్తారు అందులో భాగంగా వచ్చిన ప్రాజెక్టులలో హైదరాబాద్లోని బోడుపల్ నారాయణ సంస్థకు చెందిన తొమ్మిదవ తరగతి చదువుతున్న సుమీర్ చౌదరి ప్రథమ బహుమతిని కైవసం చేసుకోవడం చాలా ఆనందంగా ఉందని స్కూల్ ప్రిన్సిపల్ ప్రవీణ తెలిపారు ప్రథమ బహుమతి అందుకున్న సుమీర్ చౌదరిని కళాశాల సిబ్బంది పుష్పగుచ్చంతో సత్కరించారు అనంతరం స్కూల్ ప్రిన్సిపల్ ప్రవీణ మాట్లాడుతూ రానున్న కాలంలో అంతరిక్షంలో మానవ మనగడ జీవన విధానం లాంటి వాటిపైన ఎలిస్ అనే ప్రాజెక్టును రూపొందించారు దీనికి గాను ప్రథమ బహుమతి పొందడం జరిగిందన్నారు నాసా నుండి కూడా ఈ ప్రాజెక్టుకు అభినందనలు వచ్చాయని అన్నారు మానవుని మనుగడకు కావలసిన అనుకూల పరిస్థితులను ఎలా సమకూర్చుకోవాలని విద్యార్థులు చేసిన సృజనాత్మకత ఆవిష్కరణకు విలుప్తమైన బహుమతి లభించిందని అన్నారు Today, I am very heartfelt to express my gratitude towards Honorable A.J.M. Sir, Manohar Sir, Azad Sir, as well as our principal A.D.S and our Physics Department. All of them have motivated and helped me to get my first prize in the National Space Society. My project name is ELIS, which defines hope and light. My project is to make a space for me which is sustainable. అండ్ అవైలబుల్ ఫర్ ఆల్ ద్యూమన్స్ మై ప్రాజెక్ట్ ఫర్ డివింగ్ అది నేను నారాయణ విద్యా సంస్థల ఉప్పల్ బ్రాంచ్ ప్రిన్సిపల్ ప్రవీణ్ అని మాట్లాడుతున్నాను ఒక మంచి వార్తని మీతో షేర్ చేసుకోవడానికి నేను నేను ముందుకొచ్చాను ఈరోజు ప్రతి సంవత్సరం అంతర్జాతీయ స్థాయిలో నాసా సంస్థ వారు పోటీలు నిర్వహిస్తున్నారు అంతరిక్షంలో మానవుల మనుగడకు కావలసిన అవసరాలకు మానవులు అక్కడ నివసించాలంటే ఎలాంటి వసతులు ఉండాలి అనే దాని మీద ప్రతి సంవత్సరం నాసా వారు పోటీలు నిర్వహిస్తున్నారు ఈ పోటీల్లో ఈ సంవత్సరం ఆల్రెడీ ఇంతకుముందు బయాలజీ ప్రాజెక్ట్లో మా స్టూడెంట్స్ అందరూ ఒక బహుమతి గెలుచుకున్నారు ఇప్పుడు ఫిజికల్ సైన్స్ దాంట్లో ఎలిస్ అనే ప్రాజెక్టుకు గాను సుమీత్ చౌదరి అనే అబ్బాయి ఫస్ట్ ప్రైజ్ని గెలుచుకున్నాడు ఇది చెప్పడానికి చాలా ఆనందంగా ఉంది నారాయణ విద్యా సంస్థల వాళ్ళు ఒక చదువు గురించే కాకుండా ఇలాంటి పోటీల వల్ల వాళ్ళలో ఉన్న సృజనాత్మకతను వెలికి తీయడానికి ఇలాంటి పోటీలు నిర్వహించి ఇందులో గెలిచిన వాళ్ళకి ఖచ్చితంగా తర్వాత అమెరికాలోని నాసా సంస్థల వారి వారిని కలిసే అవకాశం కూడా ఉంటుంది అలాంటి గొప్ప అవకాశాన్ని పిల్లలకి ఇస్తున్నారు సో ఇంత మంచి ప్రోగ్రాం నిర్వహిస్తున్న నారాయణ సంస్థల వారిని ఆ నారాయణ సంస్థల్లో నేను ప్రిన్సిపల్గా ఉండడం నాకు చాలా ఆనందంగా ఉంది ఆ పిల్ పిల్లవాడి తల్లిదండ్రులు కూడా చాలా ఆనందంగా ఉన్నారు వాళ్ళు చాలా మిడిల్ క్లాస్ ఫ్యామిలీ బట్ ఆ అబ్బాయి చాలా ఇంటెలిజెంట్ సో తనకి తన సృజనాత్మకతకి తగిన గౌరవం లభించినందుకుగాను ఆ పేరెంట్స్ అందరూ వాళ్ళతో పాటు ఉన్న ఫ్రెండ్స్ ఆ చుట్టుపక్కల వాళ్ళందరూ చాలా ఆనందాన్ని హర్షాన్ని వ్యక్తం చేశారు థ్యాంక్ యూ థ్యాంక్ యూ